ఫర్ ఎగ్జాంపుల్ మనకి అరవై వేల టన్నుల షిప్పులు సాధారణంగా, అంటే ఒక షిప్ అరవై వేల టన్నులు మోసుకెళ్ళగలుగుతుంది.
ఆ!
ఒక షిప్పుల కెపాసిటీ మ్యాక్సిమం అది ఉంటుంది.
హ్మ్. అవును.
అలా కాకుండా రెండు లక్షల టన్నుల కెపాసిటీ కలిగినటువంటిది మోసుకెళ్లే షిప్పులు రేర్గా ఉంటాయి.
అవును. యాభై నుంచి అరవై. హ్మ్. హ్మ్. హ్మ్.
అవి అవి దింపాలి అంటే డీప్ వాటర్ పోర్ట్లో దాన్ని భరించగలిగిన బెర్తులు ఉండాలి.
యెస్. అవును.
అది కేవలం దేశంలో రెండే ఉన్నాయి. మన గంగవరం పోర్ట్ ఒకటి, బాంబే దగ్గర ఉన్నటువంటిది ఒకటి, అంతే.
ఆహా! ఓకే. హ్మ్.
మిగతా అన్ని అరవై వేల టన్నుల పోర్ట్లే. అంటే ఈ అవగాహన ఉండాలంటున్నా నేను ఈ లెక్క చెప్తున్నటువంటిది.
ఓకే. హ్మ్. యెస్. అవును. అవును. అవును.
ఇందులో డీప్ వాటర్ పోర్టు అనేటటువంటి దానికి ఈ బియ్యం అక్రమ రవాణాకి సంబంధం లేదు.
హ్మ్.
యాంకరేజ్ పోర్టు ఇది సంబంధం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది సపరేట్ కేసు.
అవును.
ఇదేంటంటే కోట్ల విజయభాస్కర్ రెడ్డి టైంలో ఇప్పుడు ఎట్లయితే జగన్మోహన్ రెడ్డి పోర్టులు అనేది ప్రభుత్వం ఆధ్వర్యంలో కట్టిస్తే, అంటే సాధారణంగా మనకేంటంటే కార్పొరేషన్స్ చూడండి, మరి మీ కార్పొరేషన్ ఎట్టుందో నాకు ఐడియా లేదు, కాకినాడ కార్పొరేషన్. నేను సుదీర్ఘకాలం పాటు విజయవాడ, గుంటూరు ఈ ఏరియా అంటే ఇక్కడ మామూలుగా మిగతా రాష్ట్రం అంతా పనిచేసిన కార్పొరేషన్ news కవర్ చేసింది విజయవాడ, విశాఖపట్నం లాంటి చోట్లను కవర్ చేశాను.
హ్మ్. హ్మ్.
అంటే న్యూస్లో భాగంగా హెడ్ క్వార్టర్లో ఈ కార్పొరేషన్ కూడా కవర్ చేస్తాం కదా.
అవును. అవును.
అక్కడ ఎలా ఉంటాయి అంటే ఓ మార్కెట్, ఫర్ ఎగ్జాంపుల్ విజయవాడలో ఉంది కాళేశ్వరం మార్కెట్టు, అట్లాగే సత్యనారాయణపురం మార్కెట్టు, ఇట్లాంటి కొన్ని మార్కెట్లు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ మార్కెట్ అని కట్టించింది కార్పొరేషన్, ప్రభుత్వం.
హ్మ్.
దాని మీద వచ్చే అద్దెలు కార్పొరేషన్కి ఇన్కమ్.